ఎందుకంటే ప్రభుత్వం స్పష్టంగా చెప్పట్లేదు ఏంటి, ఏం జరిగింది, ఏ విధంగా మరి ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకోవాలి మేము అని చెప్పి. మరి మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా మీరు ఇది మీడియా ద్వారా ప్రజలందరినీ భయప్రాంతులు చేస్తున్నారు, మీరు మమ్మల్ని కాపాడండి అంటే లైక్ గవర్నమెంట్ మీద బ్యాడ్ నేమ్ తీసుకొని రాకండి, మీరు వెళ్ళకండి, మీరు ప్రజలనేమో ఇబ్బంది పెట్టకండి అని చెప్తున్నారు. కానీ మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది బయటకు వచ్చేది కాదు. మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది ఏంటి, ఏ బ్యాక్టీరియా వచ్చింది అనేది బయట చెప్పేవాళ్ళు కాదు. ఇంకా కప్పు పుచ్చుకోవడానికి చూస్తున్నారు తప్ప స్పష్టంగా నిజంగానే మేము మొన్న డిమాండ్ చేశాము, అందరం YSRCP పార్టీలో ఉన్న డాక్టర్స్ అందరూ అక్కడికి వెళ్ళి 2-3 సార్లు వెళ్ళారు. వెళ్ళి ఆ వాటర్ని టెస్ట్ చేయండి, ఆ వాటర్ ఏ విధంగా మరి కంటామినేట్ అయిందో లేకపోతే ఏ బ్యాక్టీరియా ఉందో ఒకసారి అక్కడే ఒక టీంని తీసుకొని వచ్చి, ఎందుకంటే ఆ వాటర్ ఎక్కడికి తీసుకెళ్ళడానికి లేదు, తీసుకెళ్లే లోపు అది మేము గ్రహించలేమని చెప్పి మరి గోపిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము శాంపిల్స్ తీసుకెళ్దామని చెప్పి మరి గోపిరెడ్డి గారు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది బాటిల్స్ అవన్నీ. కానీ అవి తీసుకెళ్ళినా కూడా వేస్టే, అక్కడికే వచ్చి అక్కడే టెస్ట్ చేయాలని మరి చెప్పడం జరిగింది.